తుమ్మల పోయిండు, మరి మీటింగ్ ఏమవుతుందో అని. కానీ ఈడికి వచ్చినాక చూస్తే ఉల్లిగడ్డ మీద పొట్టు పోతే ఎంతో తుమ్మల పోతే గంతే అనిపించింది. మా ఊర్లో ఉన్నప్పుడు అట్లా అనుకున్నా, కానీ మీ ఊరికి వచ్చిన తర్వాత ఉల్లిగడ్డ మీద పొట్టెంతో తుమ్మల గంతే అని చెప్పి మమ్మల్ని చూసినాక నాకు అర్థమైంది. ఇవాళ TDP లో నుంచి పోయి టీఆర్ఎస్ లో చేసిన నాయకులకు ఇన్నాళ్ళు నమస్కారం పెట్టింది ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు పక్కన కుర్చిచ్చినందుకు. అది వాళ్ళ గొప్పతనం కాదు, చంద్రబాబు నాయుడు పక్కన కూర్చోబెట్టుకొని కుర్సిస్తే కాలు మీద కాలు వేసుకొని ఊపుకుంటూ కూర్చుంటే ఆయనకు చంద్రబాబు నాయుడు దయ ఉన్నది కాబట్టి మనం ఆయనకు దండం పెట్టాలని కార్యకర్తలు దండం పెట్టారు. ఇవాళ పార్టీ మారిండు, చంద్రబాబు నాయుడు పక్కలైతే కాలు మీద కాలు వేసుకొని కాలు ఊపుకుంటూ కూర్చున్నాడు. ఇవాళ KCR దగ్గరకు వస్తే కింద ఆయన కాళ్ళకాడ కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. అవునా? 32 సంవత్సరాలు ఒక సామాన్యుడైన Tummala Nageswara rao గారిని భుజాల మీద మోసుకొని జెండా నిలబెట్టి నాయకుని చేసి ఎమ్మెల్యేని చేసి మంత్రిని చేసి ఈ రాష్ట్రంలో ఒక గుర్తింపు తెస్తే మన కార్యకర్తల గుండెల మీద దాన్ని ఈ రోజు KCR పక్కన చేరిండు. ఇంతకంటే మోసకారి నయవంచకుడు ఎవరైనా ఉంటారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు మనల్నే ఇంత మోసం చేసిపోతే KCR అసలే జిత్తుల మారి నక్కమారి, ఇట్లాంటి అసలు రంగు గుర్తుపట్టడా? 30 ఏళ్ళు అన్నం పెట్టినోనికే సున్నం పెట్టొచ్చిన తుమ్మల నా వెనకాల ఎందుకుంటాడు, వీడు నన్నైనా రేపు మోసం చేస్తాడని చెప్పి KCR అనుకోడా?